మా మా పేరు రాంబాబు అండి. మాది ఎలగపూడి. రాజధాని పనులు ప్రారంభమైనాయి అని ఇలాగా యూట్యూబ్ ఛానల్స్లోనూ వాటిలోనూ చూస్తుండే మేము ప్రత్యక్షంగా చూద్దాము అని అనుకుంటే గత నెల రోజుల ముందు నుంచి జంగిల్ క్లియరెన్స్ ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జంగిల్ క్లియరెన్స్ అనేసి మొదలుపెట్టి ఆయా కంపెనీలని తీసుకొచ్చేసి ఆ ఉన్న గోతుల్లో నీళ్ళని మరి ఐదు టవర్స్, అసెంబ్లీ, తర్వాత సెక్రటేరియట్, సీఎం నివాసము, వీటికి సంబంధించిన అన్ని ర్యాక్ ఫౌండేషన్ వేసి గత ప్రభుత్వం చేసిన పనులకి ఈ గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు వాటిలో చేపల చెరువులాగా చేసేసారు. అలాగే ఏదన్నా కానీ అభివృద్ధి చేయాల్సిన ఏ ప్రభుత్వం అయినా అభివృద్ధికి ముందడుగుంటే ముందుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము పిచ్చి చెట్లు, తూటాకులు, తర్వాత చేపల చెరువులాగా మార్చేసింది. అభివృద్ధి అంటే ఏంటో ఈ కూటమి ప్రభుత్వం కంపల్సరిగా చేసి చూపిస్తుంది. ఇప్పటికే ఆయా కంపెనీలు వచ్చి ఆ యొక్క వర్కర్ల వర్కర్లకి కావాల్సిన షెడ్లు నిర్మించుకోవటం కానీ, వాటికి సంబంధించిన పరికరములు ఏర్పాటు చేసుకోవటం కానీ, ఆ రకంగా చూస్తుంటే ఈ కూటమి ప్రభుత్వము ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలే కాదు మూడు సంవత్సరాల్లోనే రాజధాని డెవలప్మెంట్ ఏంటో చూపిస్తుంది. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం మీద పెట్టుకున్న ఆశలు ఖచ్చితంగా నెరవేరుస్తారు. అభివృద్ధి అంటే తూటాకులు పెంచడం కాదు, పిచ్చి చెట్లు పెంచడం కాదు. అభివృద్ధి అంటే ఏంటో ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలకు చూపిస్తారు. ఏ నమ్మకం అయితే ఏ నమ్మకం మీద ప్రజలు ఈ ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంది అని ఓట్లేశారో అది ఖచ్చితంగా మూడు సంవత్సరాల్లోనే ఇప్పటికే ప్రభు ఈ ప్రజలకి ఈ ప్రభుత్వం మీద ఒక ఒక నమ్మకం ఏర్పడిపోయింది. వచ్చిన రావటంతోనే మరి కంచె జంగిల్ క్లియరెన్స్ అని, తర్వాత వివిధ శాఖలకి వాటి యొక్క టెండర్లు కానీ కేటాయించి పనులు అప్పచెప్పి టైం బౌండ్ పెట్టి ఈ విధంగా ఆయా కంపెనీలు వచ్చేటట్లు చేసి దానికి సెంట్రల్ బ్యాంక్ కానీ, ప్రపంచ వరల్డ్ బ్యాంక్ కానీ, టిడ్కో హడ్కో బ్యాంక్ నుంచి కానీ ఆయా సంస్థల నుంచి ఆ యొక్క రుణములు తెప్పి తెప్పించుకోవటంలో కూడా సక్సెస్ అయ్యారు. అదే కాకుండా ప్రభుత్వము తర్వాత ఈ శాఖ మాత్యులు నారాయణరావు గారు కూడా ప్రతి దానికి వచ్చి చూసుకోవటము, ఆయా కంపెనీలు కూడా వాటి వాటి యొక్క అది యంత్రాలు తెచ్చుకుంటున్నారు. ఈ విధంగా చూస్తుంటే మళ్ళీ ఈ యొక్క రాజధాని అంటే పూర్వజన్మ అంటే ఒక ఒక మళ్ళీ బతికిందేమో, ఒక మనిషి కోమాలకు పోయి మళ్ళీ బతికినట్లు ఆ రకంగా ఈ యొక్క అభివృద్ధి పనులు మళ్ళీ ప్రారంభం అయ్యి చాలా ఆనందంగా ఉంటుందండి. ఈ ప్రభుత్వం మీద పూర్తి విశ్వాసము, నమ్మకము. ఈ విధంగా ఇంకా రెండు ఒక నెలలోనే అన్ని పనులు పూర్తవుతాయి, ప్రారంభిస్తారు, మూడు సంవత్సరాలు కంప్లీట్ చేస్తారనేసి ఈ పూర్తి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ ఏ నమ్మకంతో అయితే ఓట్లు వేశారో ఆ ఖచ్చితమైన ఒక మెసేజ్ ఇప్పటికే జనాలకి వెళ్ళిపోయిందండి. ఈ కూటమి ప్రభుత్వం అభివృద్ధికే కట్టుబడి ఉందని చెప్పేసి అన్ని ప్రాంతాల అభివృద్ధి చేస్తారని కూడా, ఒక ప్రాంతం కాదండి. ఈ ఈ రాజధాని అనేది సంపూర్ణంగా ఆయా ఏ ఒక్క రూపాయి ఎవరు ఎవరి రూపాయి అవసరం లేదు. ఇది సెల్ఫ్ ప్రాజెక్ట్ అండి, ఇది సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టు. ఎందుకంటే ఇక్కడ ఇప్పటికే పదివేల ఎకరాలు పదివేల ఎకరాలు సిఆర్డి చేతిలో ఉండేయండి. రైతులకి ఇవ్వంగా మా రైతులకి ఇచ్చింది కేవలం పన్నెండు వందల యాభై గజాలు, మిగతాయి మూడు వేల ఆరు వందల గజాలు ప్రభుత్వం దగ్గర ఉండేయండి. ఈ ప్రభుత్వం వాళ్ళు ఆయా శాఖలకి కేటాయించగా పోంగా ఇంకా ప్రభుత్వం దగ్గర చాలా భూమి ఉంది. అవి వాటిలో డెవలప్ చేయటం, జిఎస్టి రూపంలో తిరిగి ప్రభుత్వానికి అన్ని రకాలుగా డబ్బులు వస్తాయి. ఇప్పుడు మనం పెట్టే పెట్టుబడికి నాలుగు రెట్లు ఐదు రెట్లు ఇక్కడ సంపాదన సృష్టి అనేది కన్ఫామ్గా అవుతుంది. అదే చంద్రబాబు నాయుడు గారి యొక్క విజను. ఆ విజన్ అర్థం చేసుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఆ యొక్క ఆ యొక్క ఇది లేకపోయింది. ఎప్పటికైనా సరే మనం ఒక్క రూపాయి పెట్టి పది రూపాయలు పెట్టుబడి, ఒక్క రూపాయి పెట్టుబడి పెడితేనే కదండి మన పొలంలో ఇత్తనాలు వేస్తే కదా మళ్ళీ పంట తిరిగి వచ్చేది. ఆ ఆ రకంగా మనం ఇక్కడ ఒక ఒక యాభై వేల కోట్లు పెడితే అలా బ బర్రె కనుక పాలు ఎప్పుడు అలాగే పిండుకొని మనం దాని మీద మూడు నెలలు నాలుగు నెలలు ఆరు నెలలు ఏ విధంగా అయితే మనం ఆ పాలని ఆరు నెలలు మనం తీసుకుంటామో అదే ఇప్పుడు పెట్టుబడి పెట్టి ఏ వంతున ఒక యాభై సంవత్సరాలు కాదు, భూమి ఉన్నంత కాలము ఈ నగరం పైన ఆదాయం వస్తూనే ఉంటుంది. అందుకనే ఈ ఈ సిటీని సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అని అన్నారు. ఇది కూడా అర్థం కాని కొంతమంది ఏదేదో అంటూ ఉంటారు. కాబట్టి దీనికి ఇది దీని మీద వచ్చే గ్రోత్ కానీ ఫ్యూచర్లో ప్రతి ఒక్కరికి మనం ఎవరు చెప్పే పని లేదు, వాళ్ళకే అర్థమవుతుంది. అది సార్.